My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మీకు ముంబైలో తెలంగాణ వారి గణేశోత్సవాలను చూపించబోతున్నాం. అంధేరి వెస్ట్లోని మాడా సిద్ధార్థ్ నగర్లో రెండు వేల పదమూడు నుంచి ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు, శ్రీ గణేష్ తెలుగు మిత్ర మండలి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. మనం ఇక్కడ చూస్తున్నాం. ఇప్పుడు మనం Telugu Ganesh Mitra mandali వారి తెలుగులో భజనలు చూద్దాం. ముంబై మాడా సిద్ధార్థ్ నగర్లోని తెలంగాణ గణేష్ మిత్ర మండలి ఆధ్వర్యంలో జరిగే ఈ గణేష్ ఉత్సవాల్లో మన తెలంగాణ ప్రజలు ఎంత ఉత్సాహంతో, ఎంత భక్తి శ్రద్ధలతో ఆ ఆ గణనాథుని కీర్తిస్తున్నారో మనం చూడొచ్చు. పదకొండు రోజుల పాటు ఉదయం, రాత్రి, పగలు అని తేడా లేకుండా వీళ్ళందరూ భజనలు, కీర్తనలతో ఆ గణనాథుని నామస్మరణలో మునిగిపోయారని చెప్పొచ్చు. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు గత ఇరవై రెండు సంవత్సరాలుగా వీళ్ళు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు ఈ ఉత్సవాలు. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు ఇందులో పెద్ద సంఖ్యలో ఉండడం విశేషం. పదకొండు రోజుల అనంతరం వీరు నిమజ్జనోత్సవ శోభాయాత్రను ఎంతో ఘనంగా నిర్వహించారు. దానికి సంబంధించి కొన్ని వీడియోలు చూద్దాం. నిమజ్జన శోభాయాత్ర ఎంతో ఘనంగా జరుగుతుంది. ఏ విధంగా పెద్ద సంఖ్యలో భక్తులు వెళ్తున్నారో మనం చూడొచ్చు. అంధేరి వెస్ట్ మాడా సిద్ధార్థ్ నగర్ నుంచి మన Telugu Ganesh Mitra mandali గణనాయకునికి భారీ ఎత్తున భక్తులు ఘన స్వాగతం పలికారు. తెలంగాణ ప్రజలే కాకుండా మరాఠీ, స్థానిక ఇతర భాషీయులు కూడా ఈ గణపతిని సాగనంపేందుకు సముద్ర తీరానికి చేరుకున్నారు. మనం చూడొచ్చు.
పదకొండు రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న ఆ వినాయకునికి అంతే భక్తి శ్రద్ధలతో సాగనంపారు. మనం చూడొచ్చు, ఇక్కడ బ గణేష్ బొప్ప మోరియా అనే నినాదాలతో పరిసరాలు మారుమోగుతున్నాయి. ఓ గణపయ్య మళ్ళీ వచ్చే సంవత్సరం తొందరగా రావయ్య అంటూ వేడుకుంటున్నారు. ఈ నిమజ్జనోత్సవాల్లో పిల్లలు పాపలతో నృత్యాలు చేస్తూ బ్యాండ్ మేళలతో టపాసులు కాల్స్తూ వీరందరూ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ ముంబైలో తెలంగాణ ప్రజలు ఏ విధంగా జరుపుకుంటున్నారో ఈ వీడియోలో చూ చూపించే ప్రయత్నం చేసాం. మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు, thank you.